నమస్తే అండి. మన తోటలో పైప్ లైన్ అండి ఇదంతా. పైప్ లైన్ వైపు లైన్ అంతా మేము పైప్ లైన్ ఉన్న చోట, పైప్ ఉన్న చోటల్లా స్తంభాలు నాటించి ఇలా dragon fruit నాటామండి. టెస్ట్ కని నాటామండి. dragon fruit వేసి అంతా నష్టపోతున్నారు, పంట ఎలా వస్తుందో తెలియదు, వచ్చిన తర్వాత మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు. అందుకని ఓ రెండు వందల మొక్కలు మాత్రం మొదట పెట్టాము. మాకు మూడు లైన్లు ఉన్నాయి ఇలా పైప్ లైన్లు, మధ్య మధ్యలో పైప్ లైన్ ఉన్న చోటల్లా లైన్కు ఒక పదకొండు స్తంభాలు పడ్డాయి. ఓ రెండు వందల మొక్కలు మాత్రం నాటాము. అక్కడ వాటర్ వెళ్ళేటట్లు చూసి చూడండి, పక్క మొక్కలు కూడా వచ్చాయి, కొమ్మలు. ఇది మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందండి. పక్కన కొమ్మలు వచ్చాక స్పీడ్గా గ్రోత్ అవుతుందండి dragon fruit. ఇలా ఒక్కో దానికి రెండు మూడు వస్తుంటాయి. మంచిగా ఉండేది ఒకటి మాత్రం పెట్టి మిగిలిన తీసేస్తే అవి గ్రోత్ అవుతాయి మిగిలినవి. ఇప్పుడు ఇవేమో గ్రోత్ వస్తున్నాయి. ఇవి మొదలైన తర్వాత తొందరగా వన్ ఇయర్ లోపు కాపు కాస్తుంది అంటారు, వస్తాయి ఫ్రూట్స్ అని చూడాలి మరి. ఇలా వరుస వరుసకు స్తంభాలు నాటి పైప్ లైన్ దగ్గర వాటర్ పోయేటట్లు పెట్టుకొని మేము లైన్ ఇచ్చుకున్నాము. ఇది dragon fruit try try చేద్దాము, ఎలా ఉంటుంది మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దామని పెట్టాము. అక్కడక్కడ ఇవి పెరిగినంత మనము మా తాళ్ళతో కట్టేయాలి స్తంభానికి. స్తంభానికి కట్టిన చోట అలా చూడండి, రెండు మూడు కొమ్మలు అప్పుడే వచ్చేసాయి హైట్కు. అవన్నీ ఇంకా బాగా స్పీడ్గా గ్రోత్ అవుతాయండి. ఒకసారి రావడం లేటు, ఫస్ట్ కొమ్మ అంటూ పట్టిన తర్వాత స్పీడ్గా అవుతాయి. చూడండి, ఒకసారి కట్టిన తర్వాత మళ్ళీ పక్కన కొమ్మలు వచ్చాయి, వాటిని మళ్ళీ దాంట్లోనే కట్టేయాలి. అట్లా పై వరకు కట్టుకోవాలి. ముందు కట్టినా కూడా అందులో నుంచి ఇంకో కొమ్మ రావటం వల్ల అది పక్కకు పోయింది. అది చూసుకుంటూ మనం కట్టుకుంటూ ఉండాలి. అంత తొందరగా ఏం విరగవు అవి కట్టినప్పుడు. అందు పైన టైర్ అయితే ఇంకా ఏర్పాటు చేయలేదు, అవి పైకి వచ్చేలోపు టైర్ ఏర్పాటు చేద్దామని మొదట ట్రయల్కి మాత్రమే కాబట్టి ఇంకా చేయలేదు.